కీలక సమయంలో BRSలో కీలకమైన నాయకులు క్లిష్ట సమయంలో వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ పార్టీకి మైనస్గానే షాక్గానే పరిగణించాల్సి ఉంటుంది. ఆ పార్టీ క్రమక్రమంగా బలహీనపడుతోంది అనేది కొంతమంది భావన. కానీ ఆ పార్టీ నుంచి, BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వాలి, అంతే కదా సార్. ఒక పార్టీ బలహీనం పడినప్పుడు ఇంకో పార్టీ బలపడాలి నాయకుల వలస వల్ల. కానీ కాంగ్రెస్ పార్టీలోనే అసంతృప్తి ఉంది సార్. పక్క పార్టీ నుంచి నాయకులను తెచ్చుకుని, వలస తెచ్చుకుని, అరువు తెచ్చుకుని టికెట్లు ఇస్తున్నారనే అసంతృప్తి కాంగ్రెస్ క్యాడర్లోనే ఉంది. ఎలా చూడాలి?
బలహీనపడడం వేరు, అసంతృప్తి ఉండడం వేరు కదా.
Sir.
రెండు ఒకటి కాదు. అసంతృప్తి ఉన్నంత మాత్రాన బలహీనపడడం కాదు కదా.
Sir.
బలహీనపడడం వేరు, అసంతృప్తి వేరు. అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు ఒక సీట్లో ఒరిజినల్ మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ నాయకుడు ఉంటాడు, ఇప్పుడు బయట నుంచి వచ్చిన వారు ఉంటారు. BRSలో కూడా ఈ అసంతృప్తి ఉండే, కాంగ్రెస్లో కూడా. ఇక్కడ ఏం జరుగుతుందంటే పార్టీ ఏమో తన ప్రయోజనం చూస్తుంది, వ్యక్తులు ఏమో వారి ప్రయోజనం చూస్తారు.
Yes sir.
అందువల్ల పార్టీ ప్రయోజనం ఏంటి, మాకు ఎక్కువ సీట్లు రావాలి. వ్యక్తుల ప్రయోజనం ఏంటి, నాకు సీట్ రావాలి. సో తనకు సీట్ రావాలని వ్యక్తి ఇస్తాడు, పార్టీకి లాభం జరగాలని పార్టీ ఇస్తుంది. ఈ రెండింటి మధ్య నార్మల్గా కాంట్రడిక్షన్ ఉండకూడదు. ఎందుకంటే వ్యక్తులు వచ్చినా పార్టీకి వచ్చినా ఒకటే. కానీ ఏమవుతుంది, ఈ రెండింటి మధ్య కాంట్రడిక్షన్ ఉంటుంది.
Sir.
అందువల్ల సహజంగానే ఇప్పుడు మీరు నాకు తెలుసు, కేఎల్ఆర్ కాంగ్రెస్లో సీనియర్ నాయకుడు, మాజీ ఆయన ఎమ్మెల్యేగా కూడా చేశారు. సో కేఎల్ఆర్ ఈ వ్యాఖ్య చేశారు, మీరు గేట్లు తెరుస్తున్నారు అంటున్నారు, గేట్లు తెరిస్తే మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్న మాలాంటి వాళ్ళు చచ్చిపోతారని. అందువల్ల మొదటి నుంచి తెలంగాణ ఉద్యమ కాలం నుంచి టీఆర్ఎస్తో అంటిపెట్టుకొని ఉన్న క్యాడర్ ఇలాగే అసంతృప్తి చెందారు. పక్క బయట పార్టీల వాళ్ళు వచ్చి వాళ్ళ పదవులు తీసుకుంటుంటే, సో వాళ్ళ కాంగ్రెస్లో కూడా అదే పరిస్థితి వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్న సమయంలో కూడా అతిగా ఇతర పార్టీ నుంచి వచ్చిన వారి మీద ఆధారపడితే కాంగ్రెస్లో కూడా పోటీ ఘర్షణ పెరుగుతుంది. ఇప్పుడు మీకు ఖమ్మంలో లోక్సభ సీటుకు పోటీ జరగడం లేదా? భట్టి విక్రమార్క సతీమణి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి బ్రదరు. సో ఎందుకంటే నువ్వు నాయకులు పెరుగుతున్న కొద్దీ నాయకుల మధ్య కాంపిటీషన్ కూడా పెరుగుతుంది కదా. ఒకప్పుడు ఖమ్మం జిల్లాలో ఒక భట్టి విక్రమార్కే ఉండే, పొంగులేటి లేడు, తుమ్మల లేడు పార్టీలో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం వచ్చి ఉంటే భట్టి విక్రమార్క సతీమణికి టికెట్ వచ్చేది ఆటోమేటిక్గా, వేరే వాళ్ళకి వచ్చేదే కాదు. కానీ నువ్వు గెలవడం కొరకు పొంగులేటి వచ్చాడు, తుమ్మల వచ్చారు. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ డిమాండ్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళ మనుషులు కూడా ఉంటారు కదా. సో అందువల్ల ఇప్పుడు రామ్మోహన్ వచ్చాడు, దాన నాగేంద్ర వచ్చాడు, వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది. లోకల్గా మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వారు ఉంటారు. అఫ్కోర్స్ అప్పుడు వాళ్ళ కొంత సాటిస్ఫై చేసిన అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ కొడుకు ఆయనను రాజ్యసభ ఇచ్చారు. అందువల్ల నాయకుల మధ్య పోటీ అనివార్యం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవాళ తమ అధికారాన్ని నిలుపుకోవడానికి చెడామడా ఎవరొచ్చినా తీసుకుంటాం అని గతంలో KCR ఏం చేశాడో సరిగ్గా అదే పని కాంగ్రెస్ చేయాలనుకుంటుంది. అది తాత్కాలికంగా బెనిఫిట్ ఇస్తుంది, ఏదని నేను అనడం లేదు. డెఫినెట్గా తాత్కాలికంగా బెనిఫిట్ ఉంటే కొన్ని ఎంపీ సీట్లు గెలుచుకోవటానికి ఉపయోగపడచ్చు. కానీ రేపు ఆ ఎంపీలు కాంగ్రెస్లో ఉంటారన్న గ్యారంటీ ఏంటి? రేపు వాళ్ళు BRS లో బీజేపీలో చేరొచ్చు. జరగబోయేది అదే, మీరు చూస్తుండండి. దేశంలో మా పార్లమెంట్ ఎన్నికల తర్వాత మళ్ళీ మోడీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నంత కాలం ఉండే అవకాశం ఉంటుంది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కూడా కొంతమంది వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇలా కాంగ్రెస్ తరఫున గెలిచిన ఎంపీలు బీజేపీకి మళ్ళీ మారినా ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే నువ్వు అలాగే వాళ్ళు వచ్చారు, అవకాశాలు కొరకు నీ దగ్గరకు వచ్చారు, ఇంకొకరు అవకాశాలు ఉంటే అక్కడికి ఇంకొకరికి పోతారు. సో అందువల్ల ఎక్కడ there is no loyalty కదా. నీకు పార్టీకి లాయల్టీ అనే ఫ్యాక్టరీ లేనప్పుడు సో ఆటోమేటిక్గా it's a floating population. Floating పాపులేషన్కి commitment ఏముంటుంది?